CLUETODAY news కి స్వాగతం. భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతిని సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటూ ఆమనగల్లు మున్సిపాలిటీ చౌరస్తా వద్ద అటల్ బిహారీ వాజ్పేయి చౌరస్తా నామకరణం చేయడం జరిగింది. బీజేపీ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ప్రాంత సంఘటన మంత్రి చంద్రశేఖర్జీ, మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యుడు తల్లోజు ఆచారి, తెలంగాణ బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Kande Hariprasad, municipal chairman Ramgopala, vice chairman Durgaiah, municipality councillors Sunduru Sekhar, Chekkala Laxman, Gorati Narasimha, Baikani Srisailam, Vijayakrishna, Chennakesavulu, BJP నాయకులు పల్లె యాదయ్య, మోక్తాల వెంకటయ్య, రవి రాథోడ్, పద్మా ప్రశాంత్, విష్ణుచారి, కేకే శ్రీను, పాతకోట శివ, చంద్రయ్య, గిరి, అశోక్, ఎర్రవోలు మహేష్, వరికుప్పల శ్రీను, గుజ్జరి శ్రీను, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి చౌరస్తా. ఇప్పుడు మనం తలకొండపల్లికి వెళ్ళి ఆమన్గల్ దాకా ఈ రోడ్డుకు 38 కోట్లు ఏ ప్రభుత్వంలో వచ్చినాయి?
BJP government.
ఏ ప్రధానమంత్రి ఇచ్చిండు? ఇచ్చిండా? ఈ రోడ్డుకు వాజ్పేయి పేరు పెట్టాలా లేదా? పెట్టిర్రా మీరంతా? ఇప్పుడు ఎప్పుడు కానీ దొంగ రోడ్డు చౌరస్తాలు ఉండవు అనేది చెప్పొద్దు. ఇక ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? ఏం చెప్తాం? ఈ చౌక్ పేరు ఏంది? ఇక్కడ కూడా వాజ్పేయి
Atal Bihari Vajpayee, Atal Bihari Vajpayee.
ఇప్పుడు నాలుగు దిక్కుల నాలుగు వాజ్పేయి చౌక్ అని రేకు మీద బోర్డు పెట్టి నాలుగు దిక్కుల నాలుగు పెట్టాలా లేదా? నరేంద్ర మోడీ గారు ఈ రోడ్డుకు డబ్బులు ఇచ్చి ఇంత పెద్ద చౌరస్తా ఏ గవర్నమెంట్ అయినా చేసిందా? ఇది ఎవరు చేసిర్రు?
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ.
ఎవరు తెచ్చిర్రు? ఓకే, అది చెప్పకున్నా సరే తలకొండపల్లి బీజేపీ వాళ్ళు మన పాండు, మిగతా రవి వీళ్ళందరూ ఎన్ని రోజులు దీక్ష చేసి రోడ్ హెల్ప్ కావాలని?
90 రోజులు.
90 రోజులు, 2-3 ఏళ్ళు కష్టపడ్డాం.
90 రోజులు.
ఎంతో మంది ఆడ చనిపోయారు. అయినా కూడా మనం కష్టపడే ఈ రోడ్డు తీసుకొచ్చినామా లేదా?
తీసుకొచ్చాం.
దీన్ని మనం ఈ అటల్ బిహారీ వాజ్పేయి చౌక్, ఇది ఈ వాజ్పేయి అటల్ చౌక్ లా ఏం కింద ఏం రాసినాం?
వాజ్పేయి చౌరస్తా.
చౌరస్తా.
మనం ఈ మధ్యలో పెట్టుకుంటారా? ఇప్పుడు అట్లా మనం ఇంకా ఈ ఒక సంవత్సరం పాటు మనం వాజ్పేయి పేరు మీద అనేక కార్యక్రమాలు చేయాలి కాబట్టి మనం ఈ సంవత్సర కాలంలో మనం ఇక్కడ వాజ్పేయి విగ్రహాన్ని కూడా మన మండల అధ్యక్షులు, జిల్లా నాయకులు అందరు కలిసి తలకొండపల్లి శాంతి కుమారమ్మ, మన బండి యాదయ్య గారు అందరు ఉన్నారు కదా ఇక్కడ, వీరందరూ కలిసి మన అందరం కూర్చొని రాజు సార్ ఏ ఎంపీటీసీ అయ్యా జీపీ మనం అందరం కూడా ఎవ్వరు మిస్ కాకుండా వెళ్దాండ. మన కుప్పగండ్ల కాడ ఈటనే కదా, కుప్పగండ్ల కాడ విగ్రహం పెట్టేసిర్రు. మనం అంటే ఇప్పుడు పోయి స్టార్ట్ చేయాలి. మన మహామంత్రి, మన ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ జీ ఎక్కడికి వెళ్ళి వచ్చిండు తెలుసా? వాజ్పేయి గారు ఏడ గెలిచేది? లక్నోలో గెలిచేదా లేదా? మళ్ళా లక్నోకి వెళ్ళి వచ్చిండు. లక్నోకి వెళ్ళి ఆయన ఆత్మ ఇక్కడికి వచ్చింది, తోలుకొచ్చిండు చంద్రశేఖర్ జీని. మన ప్రేమేందర్ రెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ అందరం వచ్చినాం. ఆమన్గల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మన నరసింహ కాన్స్టిట్యున్సీ కన్వీనర్ ఎక్కడ అందరూ వచ్చిర్రు. తలకొండపల్లి మండలం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ, సెక్రటరీ కూడా.